Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగర శివారులోని బచ్చుంపల్లె బైపాస్ రోడ్డు ప్రక్కనున్న డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో తొలి ఏకాదశి సందర్భంగా ఆదివారం 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞాన్ని వైభవంగా నిర్వహించారు. యజ్ఞాన్ని అనంతరం కడప గాయత్రి పరివార్ ఆధ్వర్యంలో భోజన ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. గాయత్రి మహాయజ్ఞానికి సహకరించిన దాతలు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
దాదాపు 600 గంటలు హోమాల్లో కూర్చొని మన కడప జిల్లాకి వర్షాలు బాగా రావాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి అందరూ సంకల్పించుకొని చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొని దానికి మేము అన్నదానానికి మేము ఇచ్చినందుకు స్పాన్సర్ చేసినందుకు మాకు ఎప్పుడు కొత్తాస్ గారు వారి అన్నప్రసాదం మేము ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. డిఎస్ఆర్ శంకరయ్య వాళ్ళు అన్న వాళ్ళు ఇక్కడ స్థలము వాళ్ళ ఫంక్షన్ హాల్ ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడానికి ఇచ్చారు, చాలా ఆనందంగా ఉంది. మన A to Z Ramana అన్న మొత్తం డెకరేషన్కి ఇచ్చారు, చాలా ఆనందంగా ఉంది. మేమందరం కలిస్తేనే ఈరోజు దిగ్విజయంగా ఈ ప్రోగ్రామ్ జరిగింది. అంతా ఆ గాయత్రి మాత 10 రోజుల ముందు అనుకోని ఇంత సక్సెస్ అయిందంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మేము కొద్దాస్ మసాలా వాళ్ళం మాట్లాడుతున్నాము. నా పేరు కొద్దాస్ అభిరామ్, మా నాన్నగారు కొద్దాస్ కుమార్. ఇక్కడున్న అన్న డిఎస్ఆర్ శంకరయ్య అన్న, ఈయన ఫంక్షన్ ఇది. ఒక్కసారి గాయత్రి మాతకి.
గాయత్రి హోమ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కడప నందు కనీసం 3000 మంది భక్తాదులు వచ్చి కోతాస్ వారు ఇచ్చే అన్నప్రసాదాన్ని వారందరూ స్వీకరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే మనకి వర్షాలు కరెక్ట్ టయానికి పడి రైతులు బాగుండి ప్రజలంతా బాగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని హరిద్వార్ మాత గాయత్రి మాత పంపించినట్టుగా మాకు భావించి ఈ కార్యక్రమాన్ని ఈ మన కోతాస్ అభిరామ్ గారు, కోతాస్ గణేష్ గారు వారి అన్నప్రసాదంతో బ్రహ్మాండంగా వారికి గాయత్రి మాత అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ గాయత్రి మాతను వేడుకుంటున్నాను. ఓం గాయత్రాయ నమః.
24 ఏకాదశుల్లో అతి ముఖ్యమైనది, శ్రేష్టమైనది శ్రీ మహావిష్ణువు నిద్రకు ఉపక్రమించు యొక్క సందర్భం ఈ యొక్క ఆషాఢ మాసము విచ్చేసినటువంటి తొలి ఏకాదశి. ఈ ఏకాదశి పర్వదినం నుండి ప్రతి ఒక్క పండుగ కూడా మనకు మొదలవుతుంది. హిందూ బంధువులందరూ కూడా, హిందువులు కూడా ప్రతి ఒక్క పండుగను కూడా సాంప్రదాయబద్ధంగా చేసుకునేటువంటి ఆచారానికి మొదలు నేటి యొక్క తొలి ఏకాదశి. ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా మేము వాసవి పరివార్ గాయత్రి పరివార్ తరఫున శుభాకాంక్షలు, తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గాయత్రి పరివార్ ఏదైతే సకల జనుల్లో ఉన్నటువంటి రుగ్మతలని తొలగిపోయి ప్రజలందరూ కూడా సన్మార్గంలో పయనించి యావత్ ప్రపంచ మానవాళి అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మంచి సాంప్రదాయంగా వారిలో ఎలాంటి రుగ్మతలు లేకుండా సేవాభావము కలిగి ఉండి వారు ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ముందుకు పోవాలి. కడపకు దాదాపు 15 రోజుల కింద వారు కడపలో ఉన్నటువంటి సుదర్శన్ గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా చైతన్యం చేసి వారిలో ఉన్నటువంటి అనేక రుగ్మతలు తొలగించి సన్మార్గంలో పయనించి ఈ క్రమంలో మనందరం కూడా ఏకమవుతా ఉన్నప్పుడు వారు అలా మన డిఎస్ఆర్ శంకరయ్య గారు, కొత్తాస్ కుమార్ గారిని కలిసి మిగతా కొంతమంది హిందూ బంధువులందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకునే క్రమంలో మనకు ఈ యొక్క వేదికగా డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్, ఎందుకంటే మనం ఏదైనా మొదలు కార్యక్రమం మొదలు పెట్టాలంటే ఆ కార్యక్రమానికి మనకు ఒక స్థావరం కావాలి. అలాంటి స్థావరాన్ని శంకరయ్య గారు ఉచితంగా ఏర్పాటు చేశారు. అలాగే కొత్తాస్ కుమార్ గారు 2 రోజులుగా నిన్నటి రోజు నుండి నేటి వరకు కూడా ఉదయము సాయంత్రము వచ్చిన భక్తాదులందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు దాదాపుగా 3500 మంది భక్తులు అల్పాహారాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఉదయం అలాగే దాదాపు 400 నుంచి 500 మంది అల్పాహారము, మధ్యాహ్నం భోజనాన్ని మనం 2000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గాయత్రి పరివార ఆధ్వర్యంలో గత 2 వారాల నుంచి కూడా ప్రతి హిందూ ఏదైతే తన నివాసానికి 2400 నదుల నుండి నీటిని సేకరించి ఆ నీటిని ఒక ఇంటిలో, అంటే ఏదైతే హిందూ ఆ గాయత్రి మాతను ఆహ్వానిస్తాడో ఆ ఆహ్వానాన్ని ఆ యొక్క తల్లి ఆ నివాసానికి పోయి అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా చైతన్యం చేసే క్రమంలో ప్రతి నివాసంలో కూడా పూజ చేయడం జరిగింది. తదుపరి నిన్నటి రోజున దాదాపుగా 350 నుంచి 400 మహిళలచే అత్యద్భుతంగా మనం కలశయాత్ర ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలంకానపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్ వరకు కూడా మనం అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే నిన్నటి కలశయాత్ర తర్వాత సాయంత్రము అత్యద్భుతంగా జ్యోతి ప్రజ్వలన మహిళలచే ఏర్పాటు చేయడం జరిగింది. నేడు దాదాపుగా 600 దంపతులతో మనము ఈ యొక్క గాయత్రి మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేసి మనలో ఉన్నటువంటి చెడు అంతటి కూడా తొలగిపోయి అనేక రుగ్మతలు తొలగిపోయి సన్మార్గంలో ప్రపంచ మానవాళి పయనించాలన్న సత్సంకల్పంతో చేసినటువంటి ఈ యొక్క గాయత్రి యొక్క వాళ్ళ సంకల్పం విజయవంతం కావాలి. ప్రపంచమంతా కూడా ఈ యొక్క సేవా మార్గం, సన్మాన మార్గాన్ని వాళ్ళు ఎంచుకున్నటువంటి లక్ష్యం విజయవంతం కావాలని కడప గాయత్రి పరివారం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇంకొకటి కానీ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళామ తల్లికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు పరిటాల బ్రహ్మయ్య మనకు హరిద్వార్ నుండి శాంతికుండ్ నుంచి మనకు కలశాలు రావడం జరిగింది. 15 రోజుల క్రితము మనకు దీని విషయం చెప్పారు. అయినా కూడా ఏ దానికి ఎదుగుపోకుండా మన ఫస్ట్ స్థావరం కావాలి కాబట్టి మన డిఎస్ఆర్ శంకరయ్య గారు అయితేనేమి, తర్వాత కొత్త కుమార్ అయితేనేమి, తర్వాత పురుషోత్తం గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి దాంతో మేము కూడా పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగినది. జై గాయత్రి దేవాయ నమః.
జై జై వాసవాంబ. గాయత్రి పరివారంలో నిన్న ఈరోజు కలశయాత్ర బాగా జరిగినది. చాలా మంది జనాలు కూడా అమ్మవారి కలశాలు కానీ అన్నీ తీసుకొని ఇక్కడికి డిఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకొని చాలా మంది మాకు సహకరించి వచ్చారు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ టిఫిన్, అల్పాహారము అన్నీ చేసినారు. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయము కలశాలు, హోమాలు చాలా బాగా చేసినారు. 3000 మంది జనాలు హోమాలు కూడా, హోమము గాయత్రి పరిహారంలో బాగా చాలా జరిగినది. జనాలు కూడా చాలా మంది వచ్చినారు. మళ్ళీ హోమం అయిపోయినాక అందరికీ స్వాములు అక్కడ నుంచి హరిద్వార్ నుంచి వచ్చిన స్వాములు చాలా బాగా చేసినారు. ఇక్కడ చాలా మంది సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
కాళేశ్వరమ్మ.
పరిటాల కామేశ్వరి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.